ఫ్రెండ్స్, మీకోసం తెచ్చేసాను ఈరోజు ట్రైపాడ్ బెస్ట్ ప్రైస్, ఆన్లైన్ కన్నా హాఫ్ రేట్ కన్నా తక్కువ అయితే మీకు ఇచ్చేస్తున్న. బట్ దీంట్లో మొబైల్ కూడా పెట్టచ్చు, కలర్స్ ఇది ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ ఉంటుంది మీకు, ఒక్క అడుగు నుంచి నాలుగున్నర అడుగు వరకు వస్తుంది. మీరు ఆన్లైన్ సంబంధించి షార్ట్ ఫిల్మ్స్, రీల్స్, వంట ఛానల్స్ ఏమైనా తీయచ్చండి. ఎంబర్ నెంబర్ వన్ ప్రైస్కే తీస్తున్నాయి. నెంబర్ వన్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? ఆన్లైన్ ప్రైస్ కన్నా మీకు ఎంత ప్రైస్ తెలుసా? మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఇమీడియట్గా ఇప్పుడైతే బుక్ చేసుకుని మొత్తం వీడియో చూసండి ఫ్రెండ్స్. ఏడు వేలు సబ్స్క్రైబర్స్ మన దగ్గర ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్లో వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఇంట్రో అయితే మీకు వచ్చేస్తుంది భయ్య. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఇండియాలోనే బెస్ట్ రేట్లు మనం ఇస్తున్న ఏదైనా ఇస్తున్నామంటే మనము డ్రోన్ ఇస్తున్నాము పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలే భయ్య. అదేవిధంగా ఇండియాలో మరొక ప్రోడక్ట్ ఇస్తున్నాం మనం, కొన్ని వందల వేలు అమ్మేసా నేను ఆరు వందల యాభై రూపాయలకే ఏమిస్తున్నాము, ఏడు స్ట్రాప్స్ వాచ్, స్మార్ట్ వాచ్ ఇస్తున్నాము, బడ్స్ ఇస్తున్నాము ఆరు వందల రూపాయలకి. C type camera bags, trimmer మొన్న రీసెంట్గా సేల్ చేసా, ఒక రేంజ్లో సేల్ అయిపోయినాయి ఆన్లైన్లో, ప్రతి ఒక్కరు బుక్ చేసుకున్నారు. ఎంత తెలుసా ట్రిమ్మరు? రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆ ట్రి ఆ ట్రిమ్మర్ చూస్తారా ఒకసారి? ట్రిమ్మర్ కూడా మీకు కొద్ది ప్రోడక్ట్ అడుగుతున్నారు, వీడియో ఎట్లా చేస్తున్నాను కాబట్టి ట్రిమ్మర్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, మెటల్ ట్రిమ్మరు ఎంత బాగుంది మీకు అసలు చూడండి. ఇదే మీకు ఆన్లైన్లో మీకు నాలుగు వందల యాభై, నాలుగు వందలు ఆ రేంజ్లో అమ్ముతున్నారు. ఒకరో క్వాలిటీ అమ్ముతున్నారు, బట్ బెస్ట్ క్వాలిటీ ఉంది. ఎక్కడగడ ఇన్ని తెప్పించాను, దగ్గర ఐదు వందల ట్రిమ్మర్లు తెప్పించాను, ఎక్కడగడ జీరో కంప్లైంట్ అండి, కంప్లైంట్ ఎక్కడ లేదు. ఎంత తెలుసా? రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. మీరు నా ప్రోడక్ట్స్ ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా దాంట్లో చూడండి, మీకు అర్థమైపోద్ది ఎంత రేటుని ఎంత ఇస్తున్నా ఏం కథ అని చెప్పేసి. అదేవిధంగా వచ్చేసి మీకు ట్రిమ్మర్ అయిపోయిందా, దాని తర్వాత అంబ్రుల్లా నూట డెబ్బై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నానండి. బెస్ట్ కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా హాట్ కేక్ లాగా సేల్ అయిపోయినాయండి. ఈరోజు మంచి ఆఫర్లు మీకు తెచ్చేసాను. త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మీకు ట్రైప్యాడ్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ యాడ్ టు కాఫ్ కొట్టండి, కొట్టిన తర్వాత యాడ్ టు కార్ట్ కొట్టారా, కట్టిన తర్వాత చెక్అవుట్ కొట్టండి. చెక్అవుట్ కొట్టిన తర్వాత ఇక్కడ ఇయ్యాలే అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా నా ఫాలోవర్స్ ఎవరున్నారో ఒకసారి గూగుల్లో కూడా పోయేసి స్మార్ట్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే నా గ్యాడ్జెట్స్ ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత స్మార్ట్ గ్యాడ్జెట్స్ అని మీకు మినీ స్టోర్ వస్తుంది, యాప్లో ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకుంటారు. ఈరోజు నేను ఏమేమి పెట్టా గ్యాడ్జెట్స్ కూడా జమాల్ అన్న జెన్యూన్ ప్రోడక్ట్ ఇస్తాడు, బెస్ట్ ప్రైజ్ ఇస్తాడు. ఆంధ్రాలోనే కాదు ఇండియాలోనే బెస్ట్ ప్రైస్ జమాల్ భాయ్ ఇస్తాడని చెప్పేసి నమ్మకంతో కొంటున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ అయితే వీడియో చేయండి. ఎందుకంటే ఇట్లాంటి మంచి మంచి ప్రోడక్ట్స్, గ్యాడ్జెట్స్ మీరు ఆన్లైన్లో కొన్ని మోసపోతుంటారు, బట్ తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఎవరైనా ఇస్తున్నారంటే మన కడపలో మన స్మార్ట్ కెమెరా సెంటర్ జమాల్ భాయ్ ఖచ్చితంగా ఇస్తాడని ఆ నమ్మకమే మీ దగ్గర తెచ్చుకోవాలని ఇంతవరకు ఇంత మంచి ప్రోడక్ట్స్ అయితే మీకు ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మ్యాటర్లో పోయేసరికి వచ్చేసి మన యూట్యూబ్ సంబంధించి ఏమన్నా మీరు వంట ఛానల్ కానీ లేకుంటే ఏదైనా బిజినెస్ స్మాల్ స్మాల్ బిజినెస్ ఇంట్లో చేస్తుంటారు, జ్యువెలరీ అని చెప్పేసి, డ్రెస్సెస్ అని చెప్పేసి, ఇంకా సంథింగ్ సంథింగ్ బిజినెస్ ఏదైనా సరే అదైనా సరే వాళ్ళకు స్టార్టింగ్ లెర్నింగ్ ఉండే వాళ్ళకు ఏది తీసుకోవాలా, ఎంత ఆ ట్రైప్యాడ్ ఆన్లైన్లో కొనేస్తారు వాళ్ళకి తెలియదు. బట్ తక్కువ ప్రైస్లో ఆన్లైన్లో యాక్చువల్గా ప్రైస్ అది మీరు కొనాలనుకుంటే కూడా ఈ ట్రైప్యాడ్ నేను చూపించే ట్రైప్యాడ్ కొనాలనుకుంటే ప్రైస్ పరంగా మీకు చూపిస్తాను చూడండి. ప్రైస్ వాళ్ళు ఎంత ప్రైస్ వాళ్ళ ఇష్టం ప్రైస్, ఎవరో కొనేవాడు కొంటాడే అనామకుడు అని చెప్పేసి వాళ్ళు ఒక ట్రైప్యాడ్ ఉంది, అది బ్యాగ్ ఉంది, దాని హోల్డర్ ఉంది. ఎంత ఇస్తున్నాడండి? ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు. వాడు మూడు వందల మూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు అంట. ఆఫరు ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అంట. ఎర్రా బాబు వినేవాడు ఏమో ఏదో అంటారు చూడండి, అట్లా ఉంటుంది. అట్లా కాదు కదా మన దగ్గర ఫ్రెండ్స్. ఈరోజు ట్రైప్యాడ్ తెచ్చేసాను, మీకు ఓపెన్ చేసి మొత్తం చూపిస్తాను చూడండి. దీనికి సంబంధించి బ్యాగ్ అండి, దాంట్లో ఉండే ట్రైప్యాడ్. ఓకే, ఈ ట్రైప్యాడ్ కూడా మీకు హైట్ చూడండి చూడండి one and half feet height ఉంది ఇది. ఇది మీరు టేబుల్ మీద నీట్గా పెట్టుకోవచ్చండి. మీరు ఏదైనా ఆన్లైన్ క్లాసులు, ఇప్పుడు అడ్వకేట్స్ ఉన్నారు, ఏదైనా మీరు చెప్పాలి అనుకుంటే మీకు ఎవ్వరు మనిషి కూడా అవసరం లేదండి. డైరెక్ట్ వాళ్ళు అడ్వకేట్స్ ఇట్లా వేరే విధంగా పెట్టుకుని మొబైల్ హోల్డర్ ఈ విధంగా ఈ పక్క పెట్టేసి ఇది ఇక్కడ చూపిస్తాను మీకు ఏ విధంగా చూడండి. ఈ ట్రైప్యాడ్లు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఒక్కసారి. క్యారీ చేసుకునే దానికి ఇక్కడ ఒక హ్యాండిల్ ఉందండి, క్యారీ చేసుకునే దానికి హ్యాండిల్ ఉంది. దీనికి లాక్ సిస్టమ్, ప్రతి ఒక్క దానికి లాక్ ఉంటుంది. చాలా ఇంకో విషయము, ఈ ట్రైప్యాడ్కు మేము ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఇదంటే ఇది ఏమంటే సిల్వర్ ఉంటుంది, ఇవన్నీ ప్లాస్టిక్, జాగ్రత్తగా యూజ్ చేయాలి. ఇద్దరు ముగ్గురు యూజ్ చేసే ఆటోమేటిక్గా పోతుంది ఇది. కాబట్టి కొంచెం చీప్ అండ్ బెస్ట్ కాబట్టి జాగ్రత్తగా వాడండి. దీనికి లాక్ ఓపెన్ చేస్తానే చూడండి స్లైడ్ అవుతుంది. ఓకేనా, మీకు ఎంత హైట్లో కావాలంటే అంత హైట్ చూడండి. ఓకేనా, ఇది దీన్ని టోటల్ రెండు లెగ్స్ ఓపెన్ అయితే హైట్. ఇంకా నాకు ఓవర్ హైట్ కావాలి, కొద్దిగా హైట్ కావాలి భయ్యా అనుకుంటే జాగ్రత్త దీన్ని రోల్ చేస్తే మీకు దగ్గర దగ్గర four and half four feet వస్తుంది. నాలుగు అడుగులు కానీ నాలుగున్నర అడుగులు మీరు అందాజు చేసుకుని ఎంత హైట్ ఉన్నాను ఏం కథ అనేది ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ కానీ ఫోర్ ఫీట్స్ అది వస్తుంది. అదేవిధంగా దీని దీన్ని మళ్ళీ కిందికి జారిపోకుండా లాక్ చేయొచ్చు. లాక్ చేస్తే మీకు ఈ విధంగా లాక్ చేస్తే ఇది ఇంకా కిందికి జారదు. దీని కిందికి జా తీసేలా క్లోజ్ చేయాలి అనుకుంటే దీన్ని ఓపెన్ చేస్తే చూడండి ఇట్లా అయిపోతుంది. ఇంకా దీంట్లో వర్టికల్ హారిజెంటల్ కూడా అవుతుంది. దీన్ని వద్దనుకుంటే మనము క్లోజ్ కూడా చేసేయచ్చు. లాక్ చేయాలి, ప్రతి ఒక్కటి లాక్ చేస్తేనే అండి. దీనికి వారంటీ గ్యారంటీ కూడా ఉండదు, ఇది ప్లాస్టిక్ ఐటమ్ కాబట్టి అది అర్థం చేసుకోండి. ఇంకా దీన్ని రౌండ్ తిప్పాలి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అంటే చూడండి వర్టికల్ హారిజెంటల్ కావాలి, వర్టికల్ హారిజెంటల్ చూస్తున్నారు కదా, వర్టికల్ హారిజెంటల్. ఇప్పుడు దీన్ని ఈ లాక్ను చూడండి మనం ఏ విధంగా డిఎస్ఎల్ఆర్ కానీ క్యామ్ మొబైల్ కానీ కన్వర్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వెంటనే వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి దీన్ని ఈ హోల్స్లో పెట్టి దీన్ని ఏం చేయాలి, డై చేయాలి, డై తిప్పాలి.
ఈ విధంగా తిప్పిన తర్వాత కొద్దిగా టైట్గా చేసి దీంట్లో మొబైల్ క్లిప్ అయిపోతుందిలే మనకేం కింద పడుతుందంటే తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా కూడా లబ్బర్న కనీసం మన జడకు వేసుకునే లబ్బర్న మీరు కనీసం దాన్ని పెట్టుండాలి. ఈ విధంగా స్లైడ్ చేయాలి. చూడండి, స్లైడ్ అయిపోయిందా? ఇంకా ఇది ఫిక్స్ ఫిక్స్ అయిపోవాలి. ఇప్పుడు ఇది కదలకుండా ఉండాలి అంటే దీన్ని ఏం చేయాలి, ప్రతి ఒక్క దానికి ఒక లాక్ ఉంటుంది, లాక్ సిస్టమేటిక్. ఈ విధంగా ఇప్పుడు ఇదే కదలదండి, ఇంకా ఏది షేక్ అవ్వదు. ఓకేనా, అర్థమైంది కదా? చూడండి ఏ విధంగా అయిపోయిందో. ఇప్పుడు ఇక్కడ మొబైల్ పెట్టాలంటే మీరు చూడండి, దీన్ని పెట్టేసాము మొబైల్. ఇంకా చూడండి, ఇంకా మీరు కెమెరా ఆన్ చేసి స్టార్ట్ చేస్తే మీ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు ఎదురుగా అడ్వకేట్స్ కానీ, లేకుంటే ఏమైనా కొటేషన్ చెప్పేవాళ్ళు కానీ, ఏమైనా మోటివేషన్ వీడియోస్ ఏమైనా చేసేవాళ్ళు కానీ, లేకుంటే వంట ఛానల్ చేసేవాళ్ళు కానీ, వంట ఛానల్ సంబంధించి మైక్ కానీ, ప్లస్ వాళ్ళకి లైటింగ్ సబ్జెక్ట్ కానీ నేను ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. మీరు కాల్ చేసి మీకు ఏం వృత్తిపరంగా ఏది కావాలంటే వాళ్ళకి సంబంధించి ప్రోడక్ట్స్ ఇచ్చేదానికి రెడీగా ఉన్నాను. మీ డబ్బులు మాత్రం వృధా కాకుండా స్మార్ట్ కెమెరా సెంటర్ ఎప్పుడు కూడా దక్కిస్తుంది. మీకు ఆదాయము రెట్టింపు చేసేలానే మీకు ప్రోత్సహిస్తూ ఉంటుంది. మీకు ఒక రూపాయి కూడా వేస్ట్ చేయలేను ఫ్రెండ్స్. ఇంకా అంటే దీన్ని నమ్మద్దండి, దీన్ని ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వేసి పెట్టండి. ఎందుకంటే ఈ ఈ చిన్న ట్రైప్యాడ్కి ఇది వెయిట్ చేసి ఎవరైనా పొరపాటు కింద కింద పడినా ఫ్యాన్కి అట్లా ఏమన్నా కూడా ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తే సేఫ్టీగా ఉంటుంది, మీకు కింద పడకుండా కూడా. ఓకేనా? ఈ విధంగా అయిపోయిన తర్వాత తర్వాత దీన్ని స్లిమ్ చేసి వచ్చేస్తుందండి, బయటికి వస్తుంది. ఈ విధంగా అయిపోతుంది. బట్ భయ ఇంత బాగానే ఉంది, దీని కాస్ట్ ఎంత? ఆన్లైన్లో ప్రైస్ చూపిస్తే మీరు ఏడు వందల తొంభై తొమ్మిది సంథింగ్ ఏదో చూపించారు. మన విధంగా మన దగ్గర ప్రైస్ ఎంత? మేము ఈ వీడియోను షేర్ చేయాలంటే బెస్ట్ ప్రైస్ ఇవ్వాలి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా నా ఫాలోవర్స్ ఎవరున్నారో ఒకసారి గూగుల్లో కూడా పోయేసి స్మార్ట్ కెమెరా సెంటర్ రివ్యూ వస్తుంది, ఒకసారి కూడా మంచి కామెంట్ అయితే చేసేయండి. నేను మంచి ప్రోడక్ట్ ఇస్తున్నాను మీకు నమ్మకం కుదిరితే. బట్ ఇన్స్టాగ్రామ్లో ఎట్లా ఏ విధంగా దయచేసి చెప్తున్నాను, మీ నెంబర్స్ కామెంట్ బాక్స్లో పెట్టకండి. మీ ఐడీలు చూసి దొంగగాలు ఫేక్గాలు చాలామంది మీ స్మార్ట్ కెమెరా సెంటర్ నుంచి కాల్ చేస్తుంటారు. తస్మాత్ జాగ్రత్త, మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు ఒకటే number nine three four seven three two one three five four. ఆ నెంబర్ నుంచి కాల్స్ వస్తాయి, ఆ నెంబర్ నుంచి ఏమైనా లావాదేవీలు అయినా జరుగుతాయి, అంతే తప్ప వేరే మేము అకౌంట్ నెంబర్స్ ఇయ్యము, వేరే నెంబర్స్ ఇయ్యము, వేరే ఫోన్పే వేయమని చెప్పము. జాగ్రత్త పడండి. ఓకే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో స్మార్ట్ మనది స్మార్ట్ చూడండి, స్మార్ట్ షాప్ ఉంది. వన్ ఒక లక్ష అరవై ఏడు వేలు సబ్స్క్రైబర్స్ మన దగ్గర ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్లో వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఇంట్రో అయితే మీకు వచ్చేస్తుంది భయ్య. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఇండియాలోనే బెస్ట్ రేట్లు మనం ఇస్తున్న ఏదైనా ఇస్తున్నామంటే మనము డ్రోన్ ఇస్తున్నాము పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలే భయ్య. అదేవిధంగా ఇండియాలో మరొక ప్రోడక్ట్ ఇస్తున్నాం మనం, కొన్ని వందల వేలు అమ్మేసా నేను ఆరు వందల యాభై రూపాయలకే ఏమిస్తున్నాము? ఏడు స్ట్రాప్స్, వాచ్, స్మార్ట్ వాచ్ ఇస్తున్నాము, బడ్స్ ఇస్తున్నాము ఆరు వందల రూపాయలకి, C type camera bags, trimmer మొన్న రీసెంట్గా సేల్ చేసా, ఒక రేంజ్లో సేల్ అయిపోయినాయి ఆన్లైన్లో, ప్రతి ఒక్కరు బుక్ చేసుకున్నారు. ఎంత తెలుసా ట్రిమ్మరు? రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆ ట్రి ఆ ట్రిమ్మర్ చూస్తారా ఒకసారి? ట్రిమ్మర్ కూడా మీకు కొద్ది ప్రోడక్ట్ అడుగుతున్నారు, వీడియో ఎట్లా చేస్తున్నాను కాబట్టి ట్రిమ్మర్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, మెటల్ ట్రిమ్మరు ఎంత బాగుంది మీకు అసలు చూడండి. ఇదే మీకు ఆన్లైన్లో మీకు నాలుగు వందల యాభై, నాలుగు వందలు ఆ రేంజ్లో అమ్ముతున్నారు. ఒకరో క్వాలిటీ అమ్ముతున్నారు, బట్ బెస్ట్ క్వాలిటీ ఉంది. ఎక్కడ కూడా ఇన్ని తెప్పించాను, దగ్గర ఐదు వందల ట్రిమ్మర్లు తెప్పించాను, ఎక్కడ కూడా జీరో కంప్లైంట్ అండి, కంప్లైంట్ ఎక్కడ లేదు. ఎంత తెలుసా? రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. మీరు నా ప్రోడక్ట్స్ ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా దాంట్లో చూడండి, మీకు అర్థమైపోద్ది ఎంత రేటుని ఎంత ఇస్తున్నా ఏం కథ అని చెప్పేసి. అదేవిధంగా వచ్చేసి మీకు ట్రిమ్మర్ అయిపోయిందా, దాని తర్వాత అంబ్రుల్లా నూట డెబ్బై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నానండి. బెస్ట్ కలర్స్ ఉన్నాయి, ఇవి కూడా హాట్ కేక్ లాగా సేల్ అయిపోయినాయండి. ఈరోజు మంచి ఆఫర్లు మీకు తెచ్చేసాను. త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మీకు ట్రైపాడ్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ యాడ్ టు కాఫ్ కొట్టండి, కొట్టిన తర్వాత యాడ్ టు కార్ట్ కొట్టారా, కట్టిన తర్వాత చెక్అవుట్ కొట్టండి. చెక్అవుట్ కొట్టిన తర్వాత ఇక్కడ మీ అడ్రస్, పిన్ కోడ్ నెంబరు, మీరు ఏ ఏరియా వాళ్ళు అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ వస్తాయి. అక్కడే ఫోన్పే అమౌంట్ కూడా ఆటోమేటిక్గా అదే తీసుకుంటుందండి. ఇంకా దీని మించి మీరు వేరే వాళ్ళకు ఫోన్పేలు చేయాలి ఏం అవసరం లేదు. ఇంకా మీ ఇంటికి ప్రోడక్ట్ త్రీ are four డేస్లో మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా ప్రోడక్ట్ మీ ఇంటికి చేరుతుంది, సేఫ్గా విత్ కొరియర్తో పంపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా టెన్షన్ ఎందుకు, ఇంకా తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. ఉంటాను ఇంకా మీ Jamal, smart camera centre, N T R circle, Kadapa. Bye.